Hi friends, welcome to SR electrical. ఇది సింగిల్ ఫేజ్ స్టార్టర్. ఇది సింగిల్ ఫేజ్ స్టార్టర్ ఏమైందంటే మనకి ఇక్కడ ఆన్ చేస్తే ఆన్ కావట్లేదు. అయితే ప్రాబ్లం ఏంటంటే దీనికి మనకి ఈ ampsmeter అనేది పనిచేయట్లేదు. మనకి ఇక్కడ ఆన్ చేయగానే వెంటనే ఆన్ అయ్యి మనకి ఇక్కడ యాంప్స్ చూపించాలి, కానీ ఇక్కడ చూపించట్లేదు, స్టార్ట్ కావట్లేదు. అయితే ఈ ప్రాబ్లం ఏంటంటే ఈ ampsmeter పనిచేయట్లేదు. చూద్దాం అసలు ఏమైంది ఏంటి అనేది. మోటార్ స్టార్ట్ చేస్తే వెంబటే మనకి ampsmeter చూపించాలి, పవర్ చూపిస్తుంది, కానీ మనకి ఈ యాంప్స్ మీటర్లోకి పవర్ వస్తలేదు. మరి ఏంటో చూద్దాం అసలు. ఇది ampsmeter పోయిందని చెప్పేసి నేను ampsmeter తెప్పించాను. చూడండి, ఇక్కడ యాంప్స్ మీటర్లోకి పవర్ ఇన్పుట్ వస్తుంది. ఇది అవుట్పుట్లోకి పవర్ రావట్లేదు. యాక్చువల్గా ఇన్పుట్ నుంచి అవుట్పుట్కి రావాలి, రావట్లేదు. సో ఖరాబ్ అయింది కనుక మనం మార్చేయాలి. సప్లై రావట్లేదు అంటే ఇందులో నుంచి వెళ్ళి ఇందులోకి సప్లై రావట్లేదు అన్నట్టు. మనకి ఇందులో నుంచి ఇందులో సప్లై వచ్చేసి ఎంసీబీకి వస్తుంది. ఎంసీబీ నుంచి వెళ్ళి మనకి స్టార్ట్ బటన్ నొక్కితే మనకి మోటార్ అనేది ఆన్ అవుతుంది అన్నట్టు. సో ఈ యాంప్స్ మీటర్ని మనం చేంజ్ చేసుకుంటే మోటార్ అనేది మళ్ళీ యథావిధిగా రన్ అవుతుంది అన్నట్టు. దీనికి ఉన్నటువంటి నట్ బోల్ట్ని కూడా మనం ఇప్పుకోవాలి. ఇక్కడ సప్లై వస్తుంది కనుక మనము పవర్ బంద్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే మనము ఇది చేతితో చేయాల్సిన పని. నేను ఇప్పుడైతే పవర్ ఆఫ్ చేశాను. ఇదేమో ఇండికేటర్, మనకి ఇక్కడ నుంచి వెళ్ళి ఇండికేటర్ అవుపిస్తుంది. ఆ ఇండికేటర్కి సప్లై అనేది వెళ్తుంది అన్నట్టు. మనకు ఆన్ చేయగానే మనకి ఇండికేటర్ అనేది వస్తుంది. జస్ట్ ఈ ampsmeter చేంజ్ చేయడానికి ఇక్కడ ఒక నట్ బోల్ట్ ఇచ్చిండు. ఆ నట్ బోల్ట్ ఇప్పేసుకుంటే మనకి ampsmeter అనేది బయటకు వస్తుంది. అన్నీ ఒకేలాగా ఉండేవి. నేను ఇది ఏమైంది ఏందనేది ఒకసారి చూద్దాం ఇప్పేసి. ఇది వచ్చేసి ampsmeter. ఇది దాని ప్లేస్లో కరెక్ట్గా ఇది సూట్ అయ్యేటట్టు మనం ఫోటో తీసుకొని పోవడం కానీ, లేకుంటే స్టార్టర్ పేరు దానిలాగా లేదు ఇది. దీనికి సైడ్ క్లిప్పింగ్స్ వచ్చినాయి. మనం ఈ క్లిప్పింగ్స్ని తీసుకొని బయట తీసుకొని ఇది కరెక్ట్గా అందులో కూర్చోవట్లేదు, ఏదో అడ్డం వస్తుంది. ఇవి వచ్చేసి లాక్స్. ఇవి జస్ట్ మనం అందులోకి ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. అది ఇది లోపల నుంచి బయటికి వెళ్ళిపోకుండా ఇది లాకింగ్ అనేది ఒకసారి లాక్ చేస్తే మళ్ళీ తీసుకోవాలి అనుకుంటే టెస్టర్ పెట్టి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసేసి బయటికి తీయాలి. ఇది వచ్చేసి ఇన్పుట్ మనకి పవరు. మనం ఇప్పుడు ఏ విధంగా అయితే రిమూవ్ చేసాము వైర్లని సేమ్ అదే విధంగా మళ్ళీ మనము ఫిట్ చేసేసుకోవాలి. టైట్ చేసేటప్పుడు మాత్రం స్పార్క్ రాకుండా లూజ్ కాంటాక్ట్ లేకుండా ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ చేస్తే ఏంటంటే మనకు లోడ్ పడ్డప్పుడు స్పార్క్ అనేది రాదు. లూజ్ ఉంటే స్పార్క్ వచ్చి కాలిపోయే అవకాశం ఉంటుంది అన్నట్టు. నట్టు బోల్ట్ అక్కడ పడ్డది. ఇప్పుడు దీంతో పని అయిపోయింది, ఫిట్టింగ్ అయిపోయింది. మనం ఒకసారి ఎంసీబీ ఆన్ చేద్దాము. సో పవర్ ఆన్ చేశాను. ఇది ఇన్పుట్, ఇది వచ్చేసి అవుట్పుట్. మనకి ఇప్పుడు ఇన్పుట్ అవుట్పుట్ వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి మనకి ఎంసీబీకి వస్తుంది. ఎంసీబీ నుంచి వెళ్ళి ఈ బటన్కి, స్టార్ట్ బటన్కి సప్లై అనేది వస్తుంది అన్నట్టు. మనం ఇప్పుడు ఒకసారి ఆన్ చేసి చూద్దాము. ఇక్కడ ampsmeter పనిచేస్తుందా లేదా అనేది అవుపిస్తుంది మనకి.
చూసారు కదా, ampsmeter లేచింది, 0 ఉండే 0 నుంచి వెళ్ళి వస్తుంది. అదేవిధంగా ఇండికేటర్ కూడా మనకి వస్తుంది అన్నట్టు. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి ampsmeter మన దగ్గర లేదు, ampsmeter పాడైంది, కానీ మనకు వాటర్ అనేది అర్జెంటుగా ఉందనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ ఇన్పుట్ అవుట్పుట్ ఉంది కదా, రెండు ఒకే దగ్గర ఇచ్చుకోవాలి. ఈ అవుట్పుట్ వైర్ తీసుకొచ్చి ఇన్పుట్ దగ్గర ఇచ్చేస్తే మనకు ampsmeter లేకున్నా కూడా మోటార్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే మనకి యాంప్స్ అనేది చూపించదు అన్నట్టు. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ విధంగా చేసుకుంటే మనకు అప్పటికప్పుడు రన్ అవుతుంది. ampsmeter ఉంటే ఏంటంటే ఎక్కువ ఒక్కొక్కసారి మోటార్ అనేది ఎక్కువ యాంప్స్ చూపిస్తుంది, అలాంటప్పుడు మోటార్ రన్ కాదు. సో 15 నుంచి 20 మధ్యలో ఉన్నప్పుడు మోటార్ అనేది ఆన్ అవుతుంది అన్నట్టు. వాటర్ అనేది వస్తుంది, మోటార్ ఆన్ అవుతుంది కానీ వాటర్ అనేది రాదన్నట్టు కొన్ని కొన్ని సందర్భాలలో. అందుకని ampsmeter ఉంటే మనకి తెలిసిపోతుంది, ఈ యాంప్స్ ఉన్నప్పుడు కరెక్ట్గా వాటర్ వస్తుంది అనేది తెలిసిపోతుంది అన్నట్టు. ఒకవేళ వాటర్ రాకపోతే ఈ ampsmeter పైకి వెళ్ళిపోతుంది. So thank you friends, thank you for watching. Please subscribe my channel for more updates.